Welcome to నేటి తెలంగాణ న్యూస్. మల్లాపూర్లో వినాయక నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్ రాజా వినాయకుడి లడ్డూను నిర్వహించిన వేలం ఘనంగా జరిగింది. ఈ లడ్డూను ముప్పిడి బ్రదర్స్ సాయి నరేన్ గౌడ్, కేదార్నాథ్ గౌడ్ వారు పదమూడు లక్షల యాభై వేలకు దక్కించుకున్నారు. లడ్డు వేలం పాటలో గత నాలుగు సంవత్సరాల నుండి పాల్గొంటున్నామని, ఈ సంవత్సరం తమకు వేలం పాటలు దక్కించుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని ముప్పిడి బ్రదర్స్ తెలిపారు. ఈ సందర్భంగా మల్లాపూర్ కా రాజా వినాయక నిర్వాహకులు సుమన్ మాట్లా కాంత్ మాట్లాడుతూ గణపతి నవరాత్రుల కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన కాలనీ వాసులు, మున్సిపల్ సిబ్బంది, పోలీస్ శాఖ, మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈ మల్లాపూర్ కా రాజా అనేది గణేషుని మా సుమనన్న స్టార్ట్ చేయడం అయింది, మా అన్న ఈయన. సో మేము గత ఒక నాలుగు సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది. ఇది మాది నాలుగోసారి. ఎందుకో నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి తీసుకుందామని చెప్పి మేము అనుకుంటుండే, కానీ ఈ సంవత్సరం ఇక ఆయన ఆశీస్సులతోటి మా అన్న సపోర్ట్ తోటి తీసుకోగలుగుతున్నాము. అంతే.
సో ఏం ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఈసారి మేము కైవసం చేసుకున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది.
రైట్.
ఈ సంవత్సరం దక్కింది. ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. నేను మా తమ్ముడు కలిసి తీసుకున్నాము.
ఇక్కడ మా అందరం మల్లాపూర్ రాజా ఒక టీం లాగా ఉండి అందరం కలిసిమెలిసి ఉండి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఎవరమైనా సరే అందరం కలిసికట్టుగా ఉంటూ పోయాం ఇప్పటివరకు. ఎల్ల- ఎల్లకాలం కూడా అలాగే ఉండాలని భగవంతుని దీవెనలతో కోరుకుంటున్నాను.
ఏం చేస్తుంటారు సోదరా మీరు?
నేను ఓఆర్ మేనేజర్ని, రియల్ ఎస్టేట్ కూడా చేస్తుంటాను.
రియల్ ఎస్టేట్లో ఉన్నాను.
ఆ, ఏం పేరు మీ పేరు?
నా పేరు కేదార్నాథ్, ముప్పిడి కేదార్నాథ్.
కేదార్నాథ్. ఉప్పిడి కేదార్. ఉండేది ఎక్కడ?
కూడా మాది.
తుక్కుగూడ. ఇప్పుడు ఏం లేదు. సో ఫైనల్ గా గత సంవత్సరం నేస్తం గ్రూప్ తీసుకుందా, ఈ సంవత్సరం తీసుకోవాలి అసలు ఎందుకు అనిపించింది?
గత మూడేళ్ళుగా తీసుకుందామని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం అదృష్టం కొద్దీ దక్కింది.
అదృష్టం కొద్దీ దక్కింది. ఆ,
అందరం మా మల్లాపూర్ కా రాజా ఒక కుటుంబం లాగా ఉంటాం అందరం, ఒక భాగం ఇది.
ఓకే, ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలి.
ఆ భగవంతుడు ఆశీర్వాదాలు ఎల్లకాలం ఉండాలని చెప్పి కోరుతూ జై బోలో గణేష్ మహారాజ్ కి. అడుగు గట్టిగా మాట్లాడు.
అడగాలి, అడుగులేం లేదు చెప్పు, అందరు నమస్తే, మీ పేరు చెప్పు.
గణేష్ మహారాజుకి. నమస్తే అండి, నా పేరు సుమన్ కాంత్. మా ఈ యొక్క మల్లాపూర్ కా రాజా లడ్డు మన ముప్పిడి కేదార్నాథ్, ముప్పిడి నారాయణ గౌడ్ కైవసం చేసుకోవడం జరిగింది. గత ఏడాది ఇలాగే నేస్తం గ్రూప్ అనే ఒక గ్రూప్ కైవసం చేసుకోవడం జరిగింది. మన ముప్పిడి కేదార్నాథ్ మరియు నరేన్ గత నాలుగు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుండే లడ్డు తీసుకోవడానికి. ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల వాళ్ళు ఇవాళ ఈ- ఈసారి కైవసం చేసుకోవడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులు, అండదండలు వీళ్ళ వీళ్ళెంబడి, వీళ్ళ కుటుంబ సభ్యులెంబడి, మా అందరెంబడి, మీ అందరెంబడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మాకు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇయర్ ఇయర్ ఇట్లనే ప్రోగ్రామ్ అనేది ఇంకా మంచిగా చేసుకుంటూ పోతాము. మా మల్లాపూర్ కా రాజా అసోసియేషన్ తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. మళ్ళా.